Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్నికలకి కరెక్ట్గా ఇంకా 8 రోజులు మాత్రమే ఉంది. అంటే 2 రోజుల ప్రచారం ఎలాగో పోతుంది కాబట్టి సరిగ్గా 8 రోజుల టైం అనేది మనకు ఉంది. 13వ తేదీన ఎన్నికల్లో ఓటు వేయబోతున్నారు ప్రజలందరూ కూడా. ఇది కాకుండా postal ballots, already service votes ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, ఇంటి దగ్గర నుంచి కదలలేనటువంటి వృద్ధులు ఉన్నారో వీళ్ళందరికీ ఇంటి దగ్గరకే వెళ్ళి ఓట్లు వేయించుకోవాలి వాళ్ళ చేత అనేటువంటి ప్రాసెస్ అంతా స్టార్ట్ అయిపోయింది. అండ్ ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే ఈ సర్వీస్, మిగతా వాళ్ళు మాత్రం యథావిధిగా పోలింగ్ బూత్కి వచ్చి ఓటు వేయాల్సిందే. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో పోస్టల్ బ్యాలెట్స్ ఉపయోగించుకునేటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన దాని మీద ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి చర్చ జరుగుతుంది. అంటే ఈ పోస్టల్ బ్యాలెట్స్ అనేవి ఆఖరి నిమిషంలో డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. దాదాపు 2004, 2009, 2014, 2019 ఎన్నికల సరళిని చూస్తే ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్స్ అనేవి ఎక్కువగా వెళ్తూ వస్తున్నాయి. కేవలం 2009లో మాత్రం స్లైట్ డిఫరెన్స్ అనేది పోస్టల్ బ్యాలెట్స్లో కనిపించిన ప్రజల మూడ్ అనేది వేరేగా ఉండడంతో, అలాగే ఓట్ల చీలిక జరగడంతో రాజశేఖర రెడ్డి రెండోసారి ఆంధ్రప్రదేశ్లో గెలిచారు ఉమ్మడి రాష్ట్రంలో అనేది అందరు విశ్లేషకులు చెప్పేటువంటి అంశం. 2014 దగ్గరకు వచ్చేసరికి విభజిత రాష్ట్రం కావడం, అలాగే ఉద్యోగులకి ఎవరు ఏం చేస్తారో అన్నటువంటి స్పష్టమైనటువంటి హామీలు ఇవ్వడంలో అటు Chandrababu నాయుడు గారు సక్సెస్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు విఫలం అవ్వడంతో పోస్టల్ బ్యాలెట్స్ అనేవి అటు సైడ్ వెళ్ళాయి. సరే, ఎక్కువ పని చేయిస్తున్నారు, రివ్యూ మీటింగ్లు అని చెప్పి మాతోటి బాగా పని చేయిస్తున్నారు, పని మాత్రం బాగా ఉంది, మాకేం ఫెసిలిటీస్ రావట్లేదు, ప్రభుత్వం కాంపన్సేషన్ షేరింగ్లో భాగంగా అద్దెళ్ళు ఇచ్చిన వారానికి 2 ట్రైన్లు స్పెషల్ ట్రైన్లు వేసి మరి వీకెండ్స్ ఇంటికి వెళ్ళి మీరు హైదరాబాద్లో ఉండేటువంటి వాళ్ళకి సౌకర్యాలు కలగజేసిన, అపార్ట్మెంట్స్ అద్దెకి తీసుకునే వాళ్ళకి అద్దెకి ఇచ్చినప్పటికీ కూడా కరెంటు బిల్లులు ఎంత వచ్చినా సరే మేమే భరిస్తాం, మీరు కంగారు పడకండి అని చెప్పినా కూడా మరి విలువలు విశ్వసనీయత అనేటువంటి ఒక పేరుతోటి జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రచారానికి 2019 ఎన్నికల్లో ఈ పోస్టల్ బ్యాలెట్స్ అనేవి ఆయన సైడ్ మొగ్గు చూపాయి అనేది అందరికీ తెలిసినటువంటి వాస్తవం. మరి ఇప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది చూసుకున్నప్పుడు దాదాపుగా ఏపీలో ఉన్నటువంటి ఉద్యోగులు 4 లక్షల మంది ఉద్యోగుల ఓట్లు అనేవి ఇప్పుడు ప్రభావితం కాబోతున్నాయి అని అంటున్నారు. మరి ఎలా ప్రభావితం కాబోతున్నాయి? సో వీళ్ళకు వచ్చినటువంటి అవకాశాలు ఏంటి, వీళ్ళకు వచ్చినటువంటి ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏంటి, వీళ్ళ మీద లేనటువంటి ప్రెషర్ ఏంటి, ఇవన్నీ మరి పరిగణలోకి తీసుకున్నప్పుడు అలాగే పిఆర్సీ కావచ్చు, సిపిఎస్ రద్దు కావచ్చు, జీతాల పెంపు కావచ్చు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కాంపన్సేషన్స్ కావచ్చు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, లీవ్ స్కీమ్స్ కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా అన్యాయమే జరిగింది అని చెప్పి రోడ్లెక్కినటువంటి సందర్భాలు మనం చూసాం. సో మరి ఈ మొత్తం అంతా కూడా చూసుకున్నప్పుడు ఈ 4 లక్షల ఓటర్లు ఎవరైతే ఉన్నారో పోస్టల్ బ్యాలెట్స్ వేసేటువంటి వాళ్ళు, వీళ్లలో చైతన్యం ఎంత, అంటే వీళ్ళు సమాజాన్ని ఏమన్నా పరిశీలిస్తున్నారా ప్రాపర్గా? పరిపాలన ఎలా ఉంది అనేది వీళ్ళ మైండ్లో ఏమన్నా నాటుకుంటోందా? లేదు ఫ్రీబీస్ అనేటువంటి ఒక పాయింట్ పెట్టుకొని అభివృద్ధి అనేది అవసరం లేదు, మేము సంక్షేమానికి బటన్ నొక్కుతాం, మీరు ఎక్కడి నుంచైనా అప్పులు తీసుకురండి అని ప్రభుత్వ కార్యాలయాలు సైతం తాకట్టు పెట్టేసినటువంటి ఈ ప్రభుత్వానికి మళ్ళీ వీళ్ళు మద్దతుగా వెళ్ళేటువంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? ఇది ఆలోచించుకుంటున్నారా? సో ఇప్పుడు వీళ్లలో చైతన్యం ఎంతవరకు ఉంది అనేదే ప్రధానంగా చర్చకు వస్తున్నటువంటి అంశం. సో దాదాపుగా ఈ పోస్టల్ బ్యాలెట్స్ని వాళ్ళు ఉపయోగించుకోవడానికి ఎన్ని కష్టాలు పడ్డారు ఏంటి అనేది తెలిసిందే. ప్రభుత్వం తరఫు నుంచి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా మొత్తానికి అన్నిటినీ కూడా అధిగమించి వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ని సద్వినియోగం చేసేందుకే ప్రయత్నం చేశారు. ఎస్, గతంలో చూసుకున్నప్పుడు మొత్తం 175 నియోజకవర్గాలకి ఉన్నటువంటి పోస్టల్ బ్యాలెట్లు చూస్తే 1.5 లక్షల దాకా పోస్టల్ బ్యాలెట్లు వచ్చాయంటే చాలామందివి రిజెక్ట్ చేయడం కానీ, వాళ్ళు వెయ్యకపోవడం కానీ, ఆఖరి నిమిషంలో ఇదవ్వడం కానీ మొత్తం జరిగి కేవలం 1.5 లక్షలు మాత్రమే వచ్చాయి. బట్ ఆ 1.5 లక్షలో కూడా మెజారిటీ అనేది ఎటు వెళ్ళింది అనేది అందరికీ తెలిసిందే. కానీ ఈసారి దాదాపుగా 4.5 లక్షల ఈ పోస్టల్ బ్యాలెట్లు అనేవి ఉన్నాయి. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు అనేవి 4.5 లక్షలు ఉన్నాయి. చిన్న ఫిగర్ ఏం కాదు, ఆల్మోస్ట్ ఆల్ ఒక ఎమ్మెల్యే సెగ్మెంట్కి సరిపడినంత, ఒక ఎమ్మెల్యేని డిసైడ్ చేసేంత. అలాంటిది 175 నియోజకవర్గాల్లో, ఎందుకంటే గతంలో చూసాం ఎన్ని ఓట్ల తేడాతోటి ఎవరు ఓడిపోయారు, దాంట్లో పోస్టల్ బ్యాలెట్లు ఏ విధంగా ఇదయ్యాయి, ముందు లెక్క పెట్టారా తర్వాత లెక్క పెట్టారా, ఇవన్నీ పరిగణలోకి తీసుకున్నప్పుడు దాదాపుగా 5 లక్షల మంది పోస్టల్ బ్యాలెట్ పత్రాలు అనేవి ఈసారి తీసుకున్నారు. అందులో 90% పైగా ఓటు హక్కుని ఆల్రెడీ ఇప్పటికే వినియోగించుకున్నారు. గుంభనంగా ఉన్నారు, ఎవరికి వేశారు ఏంటి అనేది తెలియక గుంభనంగా ఉన్నారు. సో ఉద్యోగులందరూ కూడా ఈసారి ఓటింగ్ మీద ఆసక్తి వ్యక్తం చేయడం, ఎందుకంటే గతంలో ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి 1.5 లక్షల ఓట్లు గతంలో వస్తే ఇప్పుడు ఏకంగా 4.5 లక్షల మంది, 5 లక్షల మంది పోస్టల్ బ్యాలెట్ ఓట్లు తీసుకోవడం, పేపర్లు తీసుకొని ఓట్లు వేయడం అనేది రాజకీయ పార్టీలో సంచలనంగా మారింది ప్రస్తుతానికి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి కూటమి ఏదైతే ఉందో, ఆయన కోటరీ ఏదైతే ఉందో, వీళ్ళందరూ కూడా తర్జన భర్జనలు పడుతున్నారు. ఎవరికేశారు, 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 ఏ మూమెంట్లో ఏం మారుతుందో తెలియదు అన్నటువంటి పరిస్థితి. ఈ పోస్టల్ బ్యాలెట్లు తెరవాలి, అవి చూడాలి, ఎవరికి వేశారు అనేది, ఇవన్నీ లెక్కలు ఏమవుతాయో అని. ఎందుకంటే ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద కేవలం కొంతమంది మాత్రమే, సస్పెండ్ అయినటువంటి కొంతమంది, అంటే సేవలో తరించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా వ్యతిరేకంగానే ఈ ప్రభుత్వం మీద ఉన్నారు అనేది వాస్తవం, అందరికీ తెలిసిందే. సో ఈ వాస్తవానికి అద్దం పట్టేట్టుగానే దాదాపుగా 5 లక్షల పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వాళ్ళు తీసుకోవడం, వినియోగించుకోవడం అనేది ఒక రకంగా చెప్పాలంటే వేవ్ అనేది ఈసారి కూటమి వైపే మొగ్గు చూపుతోంది ప్రభుత్వ ఉద్యోగులకి అనేది స్పష్టంగా తెలుస్తున్నటువంటి ఒక పరిణామం. మరి ఈ పరిణామ క్రమంలో రేపు 13వ తేదీన ప్రజలు ఓటు వేసిన తర్వాత ఈ పోస్టల్ ఓట్లు కలిసి రిజల్ట్ ఎవరి వైపు మొగ్గు చూపుతుంది అనేది చాలా ఆసక్తికరంగా మారింది. దాదాపుగా కూటమి వైపే అనే ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. బట్ postal ballot ఓట్లు అనేవి ఎవరి వైపు ఆధిక్యతతోటి ఉన్నాయి అనేది మాత్రం కాస్త సస్పెన్స్గా ఉంది. బట్ నెంబర్ ఆఫ్ ఫిగర్ ఏదైతే ఉందో తీసుకున్నది వాళ్ళు ఈ 5 లక్షల postal ballot vote papers తీసుకున్నది మాత్రం సంచలనం అనే చెప్పాలి. 2009 నుంచి ఇప్పటి వరకు అత్యధికంగా నమోదైనటువంటిది, అంటే ఉమ్మడి రాష్ట్రాన్ని పక్కన పెట్టేసినా కూడా 2014 తర్వాత ఇప్పటి వరకు అత్యధికంగా నమోదైనటువంటి నెంబరు ఈ 5 లక్షల పోస్టల్ ఓట్ బ్యాలెట్స్. మరి ఉద్యోగులు ఎవరి వైపు ఉన్నారని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.